అనే గుణము, లక్షణము, క్వాలిటీ కలిగి ఉండాలి. ఎవరి మీద ప్రేమ? మొదట ఎవరిని ప్రేమించాలి? నీ దేవుడైన యెహోవాను నీవు నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ ప్రేమించాలి. ప్రేమించాలి. ఆయన ప్రేమించి నీ కోసం ఎన్నో ఇచ్చాడు, ఎంతో చేశాడు. నీకు జీవితాన్ని ఇచ్చింది, బ్రతుకునిచ్చిందే ఆయన. ఆయన దయ వలనే, ఆయన కృప వలనే నువ్వు బ్రతుకుతున్నావు. గనక నీవు బ్రతకటానికి ఆధారమైన ఆ దేవుణ్ణి మొదట ప్రేమించాలి. అన్నిటికంటే ఎక్కువగా, అందరికంటే ఎక్కువగా. ఈ లోకంలో ఎవ్వరూ ఆయనను ప్రేమించనంతగా నీవు ఆయనను ప్రేమించాలి. ఎందుకంటే ఆయన ప్రేమ నీ పట్ల ఎంతో గొప్పది. దేవుడు నిన్ను ఎంతో ప్రేమించెను. ఆ ప్రేమ ఎత్తు కొలవగలవా? ఆకాశము కంటే ఎత్తైన ప్రేమ. ఆ ప్రేమ లోతు కొలవగలవా? సముద్రముల కంటే లోతైన ప్రేమ. ఆ ప్రేమ గురించి మాట్లాడగలవా? పాడగలవా? వివరించగలవా? వర్ణించగలవా? ఊహించగలవా? ఊహకు అందనటువంటి ప్రేమ ఆయన ప్రేమ. ఆయన ప్రేమ, ఆయన ప్రేమ అయి ఉన్నాడు. ఆయన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు కూడా ప్రేమ గలవాడై ఉన్నాడు. సంఘమును ప్రేమించాడు, ప్రాణమర్పించాడు, రక్తమంతటిని కార్చి అది కలంకమైన, మడతైన, ముడతైన, మచ్చైన, డాగైనా అటువంటిది ఏది ఉండకూడదని వాక్యంతో ఉదక స్నానం చేయించాడు.
చేయిస్తున్నాడు. ఉదక స్నానము, వాక్యంతో ఉదక స్నానము చేపిస్తున్నాడు. ఎంత ప్రేమ కలిగినోడు. ఉదక స్నానం అంటే ఏంటి? నానబెట్టి ఉతికేదాన్ని ఉదక స్నానం అంటారు. అంటే సంఘంలో ఉన్న వాళ్ళని ఏం చేస్తున్నాడు? నానబెట్టి ఉతుకుతున్నాడు. ఏంది నన్ను ఉతుకుతున్నా అంటే కుదరదు, ఉతికించుకో. ఉతికితేనే మురిగిపోద్ది. ఎందుకు ఉతుకుతాం? మురికి పడితే ఉతుకుతాం. ఏంది ఉతుకుతున్నాడు? మురిగిపోదు మరి ఉతకపోతే. ఆ మురికి ఉందా? ఎందుకు లేదు? బతుకంతా మురికే. సోమవారం నుంచి శనివారం దాకా మురికేగా నువ్వు చేసుకునేది. మరి వారంలో ఒకసారైనా ఉతకపోతే వారం రోజులు మురికెట్టపోద్ది. అందుకని వాక్యంతో ఉతుకుతాడు, శుభ్రం చేసి పంపుతాడు. అలాగే ఉండండి అంటాడు, కానీ ఉండరుగా. అందుకని మళ్ళీ ఉతుకుతాడు. చచ్చేదాకా ఉతకాల్సిందే. ఉదక స్నానం అంటే ఏంది? ఉతికి జాడిస్తారు. స్నానం అంటే ఉతికిన తర్వాత స్నానం చేయించాలి వాటికి, అంటే నీళ్ళలో ముంచి లేపాల. అర్థమైందండి? ఇదంతా ఎవరు చేస్తారు? ప్రేమ కలిగిన వాడు. ప్రేమ గలవాడు మేలుకోరు ఏం చేస్తాడు? గాయం చేస్తాడు. పగోడు లెక్కలేనన్ని తీయని మాటలు మాట్లాడతాడు. ఆడెవడాడు? పగవాడు.